హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా శ్రీవారి భక్తులకు ttd భారీ గుడ్ న్యూస్, కేవలం ఈ 2 రోజులు మాత్రమే అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం సూపర్ ఆఫర్ ఇచ్చింది. శ్రీవారి హుండీలలో కానుకలుగా వచ్చిన సెల్ ఫోన్లు మరియు వాచీలను ttd వేలం వేయనుంది. ఇక 2 రోజుల పాటు ఈ వేలం ప్రక్రియ కొనసాగుతుంది. ఆగస్టు 12 మరియు 13వ తేదీలలో సెల్ ఫోన్లు మరియు వాచీలను వేలం వేయనున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాల్లో భక్తులు హుండీలలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. నగదుతో పాటుగా సెల్ ఫోన్లు మరియు వాచీలను కానుకలుగా సమర్పించుకుంటూ ఉంటారు. ఇక ఇలా వచ్చిన ఫోన్లు మరియు వాచీలను ttd ప్రతి నెల వేలం వేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే ఈ నెల 12 మరియు 13వ తేదీల్లో టెండర్ కమ్ వేలం ఆఫ్లైన్ ద్వారా వేలం వేయనున్నారు.
ప్రముఖ మొబైల్ ఫోన్ బ్రాండ్లు అయిన Sony, Motorola, LG, Redmi, MI, itel, Realme, Poco, Micromax, Honor, Nokia, Lava, Karbonn, Jio, Silicon Oasis, Huawei వంటి సంస్థల ఫోన్లను వేలం వేస్తున్నారు. ఇందులో ఉపయోగించేవి కాకుండా పాక్షికంగా దెబ్బతిన్న ఫోన్లను సైతం వేలంపాటలో ఉంచుతున్నారు. అదేవిధంగా Titan, Fastrack, Suunto, HMT, Timex వంటి బ్రాండెడ్ వాచీలను కూడా వేలం వేస్తున్నారు. ఇక ఆసక్తి కలిగిన వారు తిరుమలలోని హరేకృష్ణ మార్గ్లో ఉన్న ttd ఆఫీసులో జనరల్ మేనేజర్ను సంప్రదించాలని ttd ఓ ప్రకటనలో తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching.